ఇది ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము, విశ్వవ్యాప్తమైనటువంటి సంస్థ. దీని హెడ్ క్వార్టర్స్ మౌంట్ అబు, రాజస్థాను. మొత్తం దాదాపు 140 దేశాల్లో ఈ సంస్థ తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నది. మూలమైనటువంటి లక్ష్యమేమనగా మానసిక శాంతి, తద్వారా విశ్వశాంతి. మరియు రెండవ లక్ష్యము మంచి విలువలను, మంచి సద్గుణాలను ఆచరణలో పెట్టేటటువంటి ప్రేరణని కలిగించడం అన్నమాట. ఈరోజు ప్రతి ఒక్కరూ శాంతి కావాలని కోరుకుంటున్నారు. ఎప్పుడు ఏ దేవుని దగ్గరికి వెళ్ళినా మనం అడిగే మొదటిది, వేరే కోరికల తర్వాత అడుగుతాము, మొదట అడిగేది నెమ్మదినివ్వండి, శాంతినివ్వండి అంటాము. అంటే మనకి ఎంతో అశాంతి ఉంది కాబట్టి శాంతి కావాలని మనం కోరుకుంటున్నాం. మరి శాంతి అనేటటువంటిది ఎలా పొందాలి? శాంతిని పొందడానికి మూలమైనటువంటి సూత్రము మెడిటేషన్. మెడిటేషన్ ద్వారానే మనము శాంతిని అనుభూతి చేయడానికి వీలవుతుంది. మనకి రెండు రకాల ఘర్షణ, ఒకటి సంఘర్షణ అంటే మనకు మనమే పడేటటువంటిది, రెండోది అందరి జతలో పడే ఘర్షణ. దీని కారణంగా అనేక రకాల టెన్షన్స్కి లోనవుతున్నాము. ఈ టెన్షన్సే మనల్ని అశాంతికి గురి చేస్తుంది. అశాంతిని పోగొట్టుకొని శాంతి కావాలని భగవంతుని దగ్గర ఆశిస్తూ ఉంటాము. కాబట్టి భగవంతుడు శాంతిని నేను ఇవ్వడం కాదు, నువ్వే నీ స్వధర్మాన్ని శాంతిపూర్వకంగా చేసుకో. స్వధర్మాన్ని, స్వభావాన్ని శాంతిమయంగా నీకు నువ్వే చేసుకునేదానికి వీలవుతుంది. అదే మెడిటేషన్. మెడిటేషన్ ద్వారా మీ స్వభావాన్ని, మీ వ్యవహారాన్ని, మీరు కర్తవ్యాలు చేయాలి, చేస్తూ కూడా ఎలా శాంతిగా ఉండేటటువంటిది అనే దానికి ఇక్కడ రాజయోగ మెడిటేషన్ అనేటటువంటి దాన్ని నేర్పించడం జరుగుతుంది. ఈ రాజయోగ మెడిటేషను వారం రోజులు, రోజు ముక్కాల గంట అన్నీ మన brahmakumaris యొక్క సేవా కేంద్రాల్లో అందరికీ ఉచితంగానే నేర్పిస్తారు. ప్రతి ఒక్కరు నేర్చుకోవచ్చు. దాని తర్వాత మీరు మీ ఇంట్లో మీ కర్తవ్యాల్లో ఉంటూ కూడా దాన్ని అభ్యసించవచ్చు. అప్పుడప్పుడు ఆశ్రమానికి వస్తూ దాంట్లో ఇంకా పురోగతిని పొందడానికి ప్రయత్నించవచ్చు.
ఓం శాంతి. ఈరోజు నవరాత్రి ఉత్సవాల్లో విజయదశమి పండుగ జరుపుకుంటున్నాము. ఈరోజు భారతదేశం అంతటా విజయదశమి పండుగ ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. విజయాన్ని పొందుకున్నందుకు గుర్తుగా, విజయ సాధనకు ప్రతీకగా జరుపుకునేటువంటి పండుగ విజయదశమి. దీనికే దశహర అనే పేరు కూడా ఉంది. దశహర అంటే మనలో ఉన్నటువంటి మనోవికారాలు 10ంటిని సంపూర్ణంగా సమాప్తం చేసేసి విజయలక్ష్మిగా వెలిగేటువంటి రోజు. మనస్సు పైన విజయిగా, కర్మేంద్రియాలపైన విజయిగా, ప్రకృతి పైన విజయిగా తయారై, విజయులుగా తయారైన వాళ్లకు రాజుగా తయారైనటువంటి రోజు ఈ విజయదశమి దశహర పండుగ రోజు. అందుకే అమ్మవారిని ఈరోజు రాజరాజేశ్వరీ దేవి అనే పేరుతో పిలుస్తారు. శ్రీరాజరాజేశ్వరి అంటే రాజులకే రాజుగా కాగలిగినటువంటి వారు అని అర్థము. మనకందరికీ తెలుసు, స్వరాజ్యము అంటే మన శరీరం యొక్క కర్మేంద్రియాలు మరియు శరీరాన్ని నడిపించటానికి ఆత్మకు సహకరించే ముఖ్యమైన మూడు శక్తులు మనస్సు, బుద్ధి, సంస్కారం. ఈ సూక్ష్మేంద్రియాలకు, జ్ఞానేంద్రియాలకు, కర్మేంద్రియాలకు అన్నిటికీ అధిపతిగా ఉంటూ వీటన్నిటినీ పరమాత్ముడు చెప్పినటువంటి శ్రీమతం అనే మార్గంలో నడిపిస్తూ తన అత్యున్నతమైనటువంటి స్థాయిని చేరుకున్నటువంటి స్థితికి, సాధనకు ప్రతీకయే ఈ దసరా పండుగ. శ్రీరాజరాజేశ్వరి అంటే శ్రేష్టాతి శ్రేష్టమైనటువంటి వారు, స్వరాజ్య అధికారులకే రాజుగా తయారు కాగలిగినటువంటి వారు. అలాంటి స్థితిలో ఈ విశ్వమంతా కూడా చాలా సంపన్నంగా ఉంటుంది. ఈ సమాజం అంతా దైవ స్వరూపముగా ఉంటుంది, దైవీ గుణాలు కలిగి ఉంటుంది, దేవతా వ్యవహారాన్ని కలిగి ఉంటుంది, దైవీ నాగరికత, దైవీ సంస్కృతి, దైవీ భాష, దైవీ దృష్టి, నిర్వికారత, మర్యాద పురుషోత్తమ స్థితి, 16 కళ సంపూర్ణంగా ఉండేటువంటి స్థితి, అహింసను పరమ ధర్మముగా ఆచరించేటువంటి సమాజము. అలాంటి సత్యయుగానికి, అలాంటి శ్రేష్టమైనటువంటి వ్యక్తులకు రాజుగా కాగలిగినటువంటి స్తోమత, శక్తి, స్థాయి ఇవన్నీ కూడా అమ్మవారిలో మనకు కనిపిస్తాయి. రాజ రాజేశ్వరిగా తయారు కావటానికి ముందుగా జ్ఞాన జ్ఞానేశ్వరిగా తయారు కావాల్సి ఉంటుంది. జ్ఞాన జ్ఞానేశ్వరి ఎప్పుడైతే జ్ఞానం యొక్క అతి లోతైనటువంటి రహస్యాలను అర్థం చేసుకుని ఆచరణ చేస్తూ వాటిని అలవర్చుకొని మహాజ్ఞానిగా తయారవుతారో, జ్ఞాన స్వరూపముగా తయారవుతారో అప్పుడే ఈ కర్మేంద్రియాలను, మనస్సును మన అదుపులో పెట్టుకోవటం సాధ్యమవుతుంది. మన్ జీత్గా, కర్మేంద్రియ జీత్గా తయారు కాకుండా మనం ప్రకృతి జీతుగా కూడా తయారు కాలేము. పదింటిలో ముఖ్యంగా మనం 5 వికారాలు, 5 ప్రకృతి తత్వాలు. మన శరీరం తయారైంది 5 తత్వాలతో: భూమి, గాలి, నీరు, అగ్ని, ఆకాశము. పంచతత్వాలు. ఈ పంచతత్వాలతో తయారైందే మనం ధరించినటువంటి ఈ శరీరము. ఈ శరీరాన్ని నడిపించేటువంటి స్థితిలో ఆత్మ జ్ఞానమును కలిగి ఉంటే దైవీ వ్యవహారముతో తన దేహాన్ని నడిపించగలుగుతుంది, దైవీ జీవితాన్ని గడపగలుగుతుంది. ఎప్పుడైతే అజ్ఞానం అన్నది మనలో అలుముకుంటుందో దైవికత కోల్పోతాము, జ్ఞానం కూడా తెలియకుండా పోతుంది. జ్ఞానం తెలియకుండా పోయినప్పుడు చీకటి, ఆ చీకటిలో పొరపాట్లే జరుగుతూ ఉంటాయి. అజ్ఞానం అన్నది మొట్టమొదటి శత్రువు అని చెప్పచ్చు, లేదా మన మొదటి బలహీనత అని చెప్పచ్చు. ఇది మనకు పెద్ద శత్రువు అజ్ఞానమే. అజ్ఞానాన్ని తొలగించుకోవాలంటే మనం జ్ఞానం అనే జ్యోతిని వెలిగించుకోవాలి. ఎప్పుడైతే మనలో జ్ఞాన జ్యోతి వెలుగుతుందో, జ్ఞానమును అర్థం చేసుకుంటామో అప్పుడు మనస్సు నిర్వికారిగా ఉంటుంది. జ్ఞానం అర్థం చేసుకోలేనప్పుడు మనస్సు వికారాలకు వశమవుతుంది. ఆ వికారాలేవి? కామము, క్రోధము, లోభము, మోహము, అహంకారము. ఫర్ ఎగ్జాంపుల్, మన శరీరంలో శక్తి తగ్గిపోతే జబ్బులనేవి ఆటోమేటిక్గా వస్తాయి. ఎవరూ జబ్బుల్ని ఎక్కడికో వెళ్ళి తెచ్చుకునే అవసరం ఉండదు.
అవునా? శక్తి తగ్గిపోతే జబ్బులు ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. ఆరోగ్యపు అలవాట్లను మనము మర్చిపోతే శరీరం ఆటోమేటిక్గా అనారోగ్యానికి వశమవుతుంది. మళ్ళీ మనం ఆరోగ్యాన్ని తయారు చేసుకోవాలంటే ఏం చేయాలి? మంచి ఆహారపు అలవాట్లు, మంచి ఆరోగ్యకరమైనటువంటి జీవన విధానము అలవాటు చేసుకుంటే శరీరం మళ్ళీ ఆరోగ్యవంతంగా తయారు అవుతుంది. అలాగే మన ఆత్మలో జ్ఞానం అనేటువంటి శక్తి లేకపోతే మనస్సులో వికారములు బయలుదేరుతాయి. ఈ దేహ అభిమానము, అహంకారం అనేది మనలో ఉన్నటువంటి ఈ వికార గుణాలను, మనోవికారాలను తొలగించుకున్నప్పుడే మనస్సు మంచిగా ఆలోచన చేస్తుంది. మనం చేసే ఆలోచన చెడుగా ఉన్నప్పుడు తీసుకునే నిర్ణయం మాత్రం సరిగ్గా ఎలా ఉంటుంది? మనసులో కలిగిన ఆలోచనే చెడ్డది అన్నప్పుడు మరి తీసుకునే నిర్ణయం, దాని గురించి ఇంకా మనం ఆలోచన చేసే అవసరమే లేదు, దాని గురించి చర్చించుకునే అవసరమే ఉండదు. మనసులో ఎప్పుడైతే మంచి ఆలోచనలు కలుగుతుందో అప్పుడే మనలో నిర్ణయ శక్తి అన్నది కూడా కనిపిస్తుంది. మనస్సు, బుద్ధి, సంస్కారం వీటన్నిటిపైన మనము అధికారాన్ని కలిగి ఉండాలి అంటే జ్ఞానం అనేటువంటి శక్తి మనలో ఉండాలి. జ్ఞానం ద్వారా, మంచి విషయాలు వినటం ద్వారా, సత్సంగానికి మనం హాజరవ్వటం వలన మొట్టమొదట మనలో నేను నా జీవితాన్ని శ్రేష్టంగా తయారు చేసుకోగలను అనేటువంటి ఒక నమ్మకం ఏర్పడుతుంది. సో మనమందరూ కూడా నిత్యము సత్సంగానికి హాజరవుతూ సత్యమైన పరమాత్ముని జ్ఞానమును అర్థం చేసుకుంటూ పరమాత్ముడు సూచించిన మార్గంలో దాన్ని అనుసరణ చేస్తూ, శ్రీమత మార్గం అనేది చాలా సులభమైన మార్గము. ఎందుకంటే ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎందుకు చేయాలి, అది ఆచరించడం వల్ల ఏ ఫలితం వస్తుంది అని ప్రతి విషయాన్ని గురించి మనకు భగవంతుడు సంపూర్ణ వివరణతో సహా విషయాన్ని తెలియజేశారు. దాన్ని మనం అనుసరించినట్లయితే మనము ప్రాప్తిని పొందటం సులభమవుతుంది. ఇప్పుడున్నటువంటి ఈ ప్రపంచంలో మనలో ఉండే దుర్గుణాలను, మనోవికారాలను కాల్చివేసి సమాప్తం చేసుకొని మన మనసులో తిష్ట వేసుకున్నటువంటి రావణాసురుణ్ణి భస్మం చేయటం అనేది చాలా అవసరం. అప్పుడే మన జీవితం భగవంతుని రాజ్యానికి యోగ్యముగా తయారవుతుంది. సో విజయదశమి సందర్భముగా మీరందరూ కూడా ఈ రహస్యాన్ని విన్నారు, అర్థం చేసుకున్నారు, ఆచరణ చేస్తూ మనమందరూ మన జీవితంలో మంచిని తీసుకొని వద్దామని దృఢంగా సంకల్పం చేస్తూ అమ్మవారి కృప మనకందరికీ లభించాలని మనస్ఫూర్తిగా ఆశీస్సులతో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓం శాంతి.